ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నిన్ను బాధ పెడుతున్న బంధాన్ని నేను ఎలా దారిలో పెడతానో చూడు అని చెప్పి బాబాగారైతే మనకు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే విందాం. తల్లి, నీకు ఎప్పుడూ కూడా బాధలు కష్టాలే కదా. నువ్వు ఇక నుండి దేనికి దిగులు పడనవసరం లేదు. నిన్ను బాధ పెడుతున్న బంధాన్ని నేను ఎలా దారిలో పెడతానో చూడు తల్లి. ఈ సాయి మీద నమ్మకం లేదా? ఎప్పుడూ కూడా కన్నీరు కారుస్తూ ఉన్నావు. ఎవ్వరూ నిన్ను పట్టించుకోవట్లేదు, అందరూ కూడా నన్నే అవమానిస్తూ ఉన్నారు అని బాధపడుతున్నావు కదా. అందరూ నిన్ను దూరం చేశారు బాబా, ఒంటరినైపోయాను అని చెప్పి కుమిలిపోతున్నావు తల్లి. నేను ఏ తప్పు చేయలేదు, ఎవరిని ఏమీ అనలేదు. ఎందుకు బాబా నాకు ఇంత శిక్ష వేశావు? అందరూ నన్ను దూరం పెట్టారు. సరే, వాళ్ళు నన్ను దూరం పెట్టారు అని నేనే వాళ్ళ దగ్గరికి వెళదాము అని చెప్పి వెళ్తే వాళ్ళు నా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారు. ఇదంతా ఎందుకు ఇలా జరుగుతుంది బాబా? దానికి కారణం ఏంటి బాబా? నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. అయోమయంలో ఉన్నాను. గుండెల నిండా కూడా చాలా బాధగా ఉంది. ఎవ్వరికీ చెప్పుకోలేకుండా ఉన్నాను. అస్సలు భరించలేకపోతున్నాను బాబా. నేను ఒక్కదాన్నేనా? నాకు ఎవ్వరూ లేరా? ఇలా ఎన్నో ఆలోచనలతో చాలా సతమతమైపోతూ ఉన్నావు. నలుగురిలోకి వెళ్ళినప్పుడు నాకంటూ ఎవ్వరూ లేరు, మాట సాయానికి మాట పలకరింపు కూడా ఎవ్వరూ లేరే అని ఎంతో బాధపడుతున్నావు కదా తల్లి. ఎందుకు వాళ్ళు ఇలా చేస్తున్నారు బాబా అని నా దగ్గర నువ్వు ఎన్నోసార్లు పదే పదే అడుగుతూ ఉన్నావు. దీనికి కారణం నాకు తెలుసు తల్లి, నేను చెప్తాను కదా. నువ్వు జాగ్రత్తగా ఈ బాబా మాటలు విన్నావంటే ఇందుకా నేను కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటుంది అని తిరిగి నాకే మొరపెట్టుకుంటావు తల్లి. ఇలా ఎందుకు జరుగుతుంది అని ఎన్నోసార్లు బాబానైనా నన్ను అడుగుతూ ఉన్నావు కదా, చెప్తాను విను. ఎందుకు ఇలా జరుగుతుందో ఒక్కసారి నా మాటలు అశ్రద్ధ చేయకుండా విను తల్లి. నిన్ను అందరూ దూరం పెడుతున్నారు, నీతో ఎవ్వరూ కలవట్లేదు. నువ్వు కలిసినా వాళ్ళు నిన్ను దూరం పెడుతున్నారు అంటే దీనికి ఒకే ఒక కారణం తల్లి. వాళ్ళ దగ్గర లేనిది నీ దగ్గర ఉంది. అది డబ్బు, బంగారం, ప్రేమ, ప్రతిష్ట.
పదవి ఏదైనా అయి ఉండవచ్చు. దీనిలో వాళ్ళ దగ్గర లేనిది నీ దగ్గర ఉందని చెప్పి నిన్ను చూసి వాళ్ళు ఈర్ష్య పడుతూ ఉన్నారని అర్థం చేసుకో తల్లి. వాళ్ళు ఎలా అయినా సరే నిన్ను తొక్కాలి, ఈ ఒక్క విషయంలో నిన్ను మనోబాధ పెట్టాలి అని చెప్పి వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. కానీ నీ మీద ఎలాంటి బీద లేదు తల్లి. నువ్వు కల్మషం లేని బిడ్డవు. నువ్వు కష్టపడి సంపాదించుకున్న దానివి. అన్నీ కూడా డబ్బైనా బంగారమైనా పేరు పదవి ప్రతిష్ట అయినా కూడా ప్రతి ఒక్కటి కూడా నువ్వు కష్టపడితేనే వస్తుంది తల్లి. పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి నీతో మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు ఓర్వలేకపోవచ్చు. వాళ్ళ ప్రవర్తన నీ మంచితనం వల్ల పెద్దవాళ్ళు కూడా నిన్ను పలకరిస్తూ ఉంటారు. కానీ నీతోటి వాళ్ళు మాత్రం నిన్ను ద్వేషిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు దక్కని గౌరవం నీకు దక్కుతుంది అని ఈర్ష్య. ఇప్పుడు అర్థమైందా తల్లి, వాళ్ళు ఎందుకు నిన్ను దూరం పెడుతున్నారో? నువ్వు ఎంత బలమైన దానివి, ఎంత నేర్పరితనం కలిగిన దానివి, నువ్వు ఎంత గొప్పదానివో నీ బాబానైనా నాకు తెలుసు తల్లి. నీ గురించి వాళ్ళు తెలుసుకోనంత మాత్రాన నీ గురించి నీకు తెలియకుండా పోయింది. నాకేంటి అని నువ్వు అనుకోవు కాబట్టి అందరూ నిన్ను దూరం పెడుతున్నారు తల్లి. నువ్వు ఎలాంటి గర్వము అలాంటిదేమీ లేకుండా అందరితో కలవాలి అనుకుంటావు కాబట్టి నిన్ను వాళ్ళు దూరం పెడతారు. నీ పాటికి నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నీ హోదాని చూపించావంటే వాళ్ళే నీ దగ్గరికి వస్తారు. కానీ ఈ సాయి బిడ్డవైన నువ్వు అలా ఉండవు తల్లి. అదే నీ మనస్తత్వం. అందుకే తల్లి నిన్ను వాళ్ళు చూసి ఓర్వలేకపోతున్నారు. ఇప్పుడు అర్థమైంది కదా ఎందుకు బాబా అని నన్ను అడిగావు కదా, వీళ్ళు నన్ను దూరం పెడుతుంది అని. అందరితో కలిసిమెలిసి ఉంటే బాగుంటుంది కదా అని నువ్వు అనుకోవచ్చు. కానీ అందరికీ నీలాంటి గుణం ఉండదు కదా తల్లి. ఒక్కొక్కసారి ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కలాగా ఉంటుంది. వాళ్ళ మనస్తత్వం ప్రకారం వాళ్ళు నడుచుకుంటూ ఉంటారు. అది కొన్నిసార్లు నిన్ను బాధిస్తూ ఉంటుంది తల్లి. నిన్ను బాధ పెట్టే వాళ్ళని దూరంగా పెట్టడం అంటే అది నీకు బాధగా అనిపించింది, అంతేకాని దానివల్ల ఇక్కడ ఏమీ జరగకపోతే దీనివల్ల నీకు ఏమీ నష్టం జరగదు. ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకొని మనసులో ఉంచుకున్నావంటే నీకు అన్నిటికీ కారణం ఇదే అని చెప్పి చాలా తేలిగ్గా తీసుకొని మరలా నీ నుండి కంట కన్నీరు కార్చకుండా ఉంటావు. అందరూ నిన్ను దూరం పెట్టారని నీ మనసు గాయపరుచుకొని పదే పదే కన్నీరు కారుస్తున్నావు. నీ పని మీద నువ్వు శ్రద్ధ చూపించలేకపోతున్నావు తల్లి. వాళ్ళు ఎవరి కోసమో నువ్వు బాధపడుతూ నీ ఆరోగ్యం పాడు చేసుకుంటూ నీ పనిని అశ్రద్ధ చేసుకుంటావా చెప్పు. ప్రతిసారి కూడా ఇలా చేసుకుంటూ నీ ఎదుగుదలను నువ్వే నాశనం చేసుకోవద్దు తల్లి. ఇక నుంచి అసలు అలా చేయవద్దు.
వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందో వాళ్ళ జీవితాలు కూడా అలాగే ఉంటాయి. కాబట్టి వాళ్ళ గురించి నువ్వు ఆలోచించడం మానేశావంటే నీ జీవితం ఒక గొప్ప స్థాయిలో ఉంటుంది. నువ్వు బ్రతికేది నీ కోసం, నీ కుటుంబం కోసం అని ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి. ఇతరులు ఏదో అన్నారని నువ్వు బాధపడుతూనే ఆరోగ్యం పాడు చేసుకుంటూ కూర్చుంటే నీ లక్ష్యాన్ని నువ్వు ఎలా చేరుకుంటావు చెప్పు. ఏదో ఒకరోజు నిన్ను అర్థం చేసుకొని వాళ్ళంతట వాళ్ళే నీ కాళ్ళ దగ్గరకు వస్తారు తల్లి. నీ బాబానైన నేను నీ విలువ వాళ్ళకి తప్పకుండా తెలియజేస్తాను. కాబట్టి వాళ్ళ గురించి ఆలోచిస్తూ నీ ప్రయత్నాన్ని అస్సలు ఆపవద్దు. నీకు విజయం అతి త్వరలోనే ఉంది. నీ ఎదుగుదల ఓర్చుకోలేక కావాలని నీతో అలా ప్రవర్తిస్తున్నారు తల్లి. నువ్వు అది గమనించుకోకుండా బాధపడిపోతూ కృంగిపోతూ అశ్రద్ధ చేస్తున్నావు. ఈ ఒక్క విషయం కనుక నువ్వు అశ్రద్ధ చేయకుండా వాళ్ళని మనసులోకి కూడా రానివ్వకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళావంటే నీ గమ్యాన్ని త్వరలోనే చేరుకుంటావు. ఇక నుండి ఈ మాట విన్నప్పటి నుంచి నీ జీవితం నీ చేతుల్లోనే ఉండాలి, ఎవరి చేతుల్లోకి మారకూడదు. నువ్వు చేసే పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగకూడదు. ఎవరి కోసమో నీ ఎదుగుదలను నువ్వు త్రొక్కేసుకోవద్దు. నీ కుటుంబంలో నీ బిడ్డలను కష్టపెట్టుకోకుండా వాళ్ళ సంతోషమే నీ సంతోషంగా భావించి నీ పయనం వైపు శ్రమించు. ఎందుకంటే ఎల్లప్పుడూ కూడా నీ కుటుంబమే నీతో శాశ్వతంగా ఉండిపోతుంది. కాబట్టి ఇతరులు నిన్ను ఓర్వలేని వారు ఇప్పుడు దూరంగా ఉండొచ్చు. నిన్ను అర్థం చేసుకున్న తర్వాత నీ అవసరం ఉన్నప్పుడు తప్పకుండా నీ కాళ్ళ దగ్గరకు వస్తారు. నీ మంచితనం తెలుసుకుంటారు. అలానే మంచితనం తెలుసుకున్న రోజు అయ్యో అప్పుడు అలా చేసినందుకు తప్పగా పశ్చాత్తాపం అనుభవిస్తారు. దానికి మించిన శిక్ష వాళ్ళకి ఏం కావాలి చెప్పు తల్లి. ఆ మంచితనం అతి త్వరలోనే వాళ్లకు తెలుస్తుంది. వాళ్లకు తెలిసేలా నీ బాబానైనా నేను చేస్తాను తల్లి. కాబట్టి వీటన్నింటినీ కూడా ప్రక్కన పెట్టి నీ ప్రయత్నం వైపు అడుగులు వేయి. తప్పకుండా త్వరలోనే నీ గమ్యానికి చేరుకుంటావు. నీకు త్వరలోనే సకల సంపదలు, అష్టైశ్వర్యాలతో పాటు పేరు ప్రతిష్టలు కూడా వస్తాయి తల్లి. ఈ బాబా మీద విశ్వాసంతో ఎప్పుడూ కూడా నవ్వుతూ నవ్విస్తూ నీ ప్రయత్నాల వైపు అడుగులు వెయ్యి. ఈ బాబా నీకు ఎల్లవేళలా తోడుంటాడు. ఈరోజు బాబా గారు అందించినటువంటి ఈ సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఈ బాబా గారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేసినట్లయితే మేము పోస్ట్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.